Praise the lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు మీ ఏకీభావాన్ని కామెంట్స్ ద్వారా, లైక్స్ ద్వారా తెలియచేస్తున్నందుకు మీ అందరికీ వందనాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? సుంకరి ప్రార్థన విన్నా దేవా, నా ప్రార్థనను వినుమో ప్రభువా. సుంకరి ప్రార్థన విన్నా దేవా, నా ప్రార్థనను వినుమో ప్రభువా. నేర్పుము ఆ ప్రార్థన దేవా, నేర్పుము ఆ ప్రార్థన, ప్రార్థన నేర్పుమయా. పరమ తండ్రి నీ ప్రార్థనను, ప్రార్థన నేర్పుమయా. హల్లెలూయా. చాలా అర్థవంతమైన పాట ఇది. ఈ పాటలో భక్తుడు ప్రార్థన నేర్పు తండ్రి, పరమ తండ్రి మీ ప్రార్థన మాకు నేర్పు. సుంకరి ప్రార్థన, హన్నా ప్రార్థన, గెత్సెమనే తోటలో శిష్యులకు నేర్పిన ప్రార్థన మాకు కూడా నేర్పించు, మా ప్రార్థన ఆలకించు అంటూ తన ఆశను చెప్తున్నాడు. ఈ కీర్తన బట్టి దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు మొరపెట్టే వారికి దేవుడు సమీపంగా ఉన్నాడని కీర్తనకారుడు చెప్తున్నాడు. అబ్రహాము గొప్ప ప్రార్థనాపరుడని మనందరికీ తెలుసు. ఏ విషయమైనా దేవుని దగ్గర మొరపెట్టి విజయం పొందిన అనుభవం గలవాడు అబ్రహాము. ఆయన దగ్గర పెద్ద దాసుడైన ఎలియాజర్ కూడా అదే ప్రార్థన అనుభవాన్ని నేర్చుకున్నాడు. ఇస్సాకు కొరకు పెండ్లి కుమార్తెను వెతికి రమ్మన్నప్పుడు అతడు బయలుదేరుతాడు, ప్రయత్నాలు చేస్తాడు. ఒక నీటి బావి దగ్గరికి వచ్చినప్పుడు మోకరించి ప్రార్థన చేస్తాడు. అతడే కాదు, అతనితో ఉన్న పది ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన చేయడం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడొచ్చు. నిజంగా వారి ప్రార్థన దేవుడు ఆ సందర్భంలో ఆలకించాడు. అతడు ఇంకా ప్రార్థన చేస్తుండగానే రిబ్కా ఒక కడవ పట్టుకొని అక్కడికి వచ్చినట్లు మనకు కనిపిస్తుంది. ఎలియాజరు వెతికిన చేసిన ప్రార్థనకు సమాధానాన్ని పొందుకున్నాడు.
ఈ ఉదయకాలంలో ఏ సమస్య కొరకు మొరపెడుతున్నప్పటికీ, ఎప్పుడా ఎప్పుడా నా అవసరత తీరేది అని ఎదురు చూస్తున్నప్పటికీ దేవుడు మీ ప్రార్థనను తగిన సమయమందు ఆలకిస్తాడు. నిజంగా మీరు హృదయపూర్వకంగా మొరపెడితే, ప్రభువుకు ఉన్నదున్నట్లుగా చెప్పుకోగలిగితే, అట్టి ప్రార్థనా స్థాయి అనుభవంలోనికి మీరు రాగలిగితే దేవుడు మీ పనులను సమీపముగా ఉండి చక్కబరుస్తాడు. ఏ విషయంలోనైతే నేను అసమర్థులను, నేను ఇక చేయలేను అని దేవుని ఎదుట ఒప్పుకుంటామో ఆ పనిని దేవుడు నీ చేతే సఫలపరుస్తాడు. నీ ప్రార్థనను నీ చేతే సాక్ష్యంగా చెప్పించగల సమర్థుడు మీ ప్రభువు. నీవు నమ్మినట్లయితే ఈ వాగ్దానం నీ జీవితంలో తప్పక ఫలిస్తుంది. మొరపెట్టండి, ఆయన మీకు ఉత్తరమిస్తాడు. మీ ప్రార్థన ఆలకించి సమీపంగా ఉండి మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎలియాజరు ప్రార్థన విన్న దేవ, అబ్రహాం ప్రార్థన విన్న దేవ, శిష్యులకు నేర్పిన ప్రార్థన మాకు కూడా నేర్పిన దేవ, మీకు స్తోత్రాలు. ఎట్టి రీతిగా అయితే ఈరోజు మా ప్రియులు ప్రార్థిస్తున్నారో వారి మొర ఆలకించి వారి మొరకు సమీపంగా ఉండి సమాధానం దయచేయమని, ఎవరైతే ఏకీభిస్తున్నారో వారి జీవితాల్లో వాగ్దానం నెరవేర్చమని, వారి ప్రతి అవసరతను తీర్చమని అడుగుచు యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.